హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. RRB గ్రూప్ డికి సంబంధించి మోడల్ పేపర్స్ అయితే స్టార్ట్ చేసాం కదా. జనరల్ సైన్స్కి సంబంధించి బిట్స్ చేస్తున్నాం కదండి. 1 to 74 bits అయితే ప్రీవియస్ వీడియోలో కవర్ చేసాము. ఈ వీడియోలో 75 నుంచి చూద్దాము. ముక్కులోని శ్లేష్మ రసంలో ఉండే రసాయన గ్రాహకాలను ఏమంటారు? ఆన్సర్ ఘ్రాణ గ్రాహకాలు. నాలుక ముందరి భాగంలో ఏ రుచిని కనుగొనే గ్రాహకాలున్నాయి? ఆన్సర్ తీపి, ఉప్పు. అంతశ్చర్మ కండరాలు వీటితో అంటుకొని ఉండును. ఆన్సర్ తంతువులు. జీవశాస్త్రీయంగా పరిపూర్ణ ప్రోటీన్లు కల పదార్థాలు? మాంసం, పాలు, గుడ్డు. శరీరానికి కాల్షియం యొక్క అవసరం పైవన్నీ అంటండి. ఎముకల దంతాలు ఏర్పడడానికి, స్త్రీలలో పాల ఉత్పత్తి కావడానికి, కండరాలు సంకోచం చెందడానికి. థయామిన్ లోపం వల్ల కలిగే వ్యాధి? Answer beriberi. పేగులోని బ్యాక్టీరియాను సంశ్లేషణం చేసే vitamin? Answer B12 vitamin. ప్రతి షైజాంట్ వరుస విభజనలు చెంది వేటిని ఉత్పత్తి చేస్తాయి? ఆన్సర్ మీరోజాయిట్లను. భూగర్భ జలం కలుషితం కావడానికి కారణం? ఆన్సర్ ఏ మరియు సి అంటండి. కీటకనాశనాలను, ఎరువులను విచక్షణారహితంగా వాడటం, పరిశ్రమల నుండి విడుదలవుతున్న హానికర రసాయనిక పదార్థాలు. క్లోరోఫ్లోరా కార్బన్లను విడుదల చేసేవి? ఆన్సర్ ఏ మరియు బి అంటండి. ఏ విమానాలు, బి ఫ్రిడ్జ్లు. సముద్రంలో సోడియం క్లోరైడ్ కాక ఎక్కువగా ఉండే ఇతర లవణాలు? ఆన్సర్ ఏబిసి అంట. Potassium, magnesium, calcium. Cod liver నూనెలో గల విటమిన్లు? ఏ మరియు డి అంటండి. Vitamin A and vitamin D. సామాన్యంగా శాకాహారులు మాంసాహారుల మధ్యన వివిధ మాంసాహారుల మధ్య ఉండే సంబంధం?
ఆన్సర్ పరభక్షి భక్షక సంబంధం. ప్రకృతిలో అనేక ఆవాసాలు నశించడానికి, అనేక జాతులు విలుప్తం కావడానికి గల కారణం? పైవన్నీ అంట. ఆనకట్టలు నిర్మించడం, ఇళ్ళు కట్టడం, వన్యజీవులను విలాసం కోసం, ఆర్థిక లాభం కోసం వేటాడటం. ఆవరణ వ్యవస్థలో ఆహారపు గొలుసులో ఒక స్థితి వద్ద లభించే శక్తి అంతటిని ఇలా అంటారు. పోషక స్థాయి. ఆహారపు గొలుసులో ఉత్పత్తిదారుల నుండి వినియోగదారుల వరకు ఒక స్థాయి నుండి ఇంకో స్థాయికి అందజేయబడు శక్తి. క్రమంగా తగ్గుతుంది. స్థిర విద్యుత్ అవక్షేపాలు దేనికి ఉపయోగిస్తారు? కర్మాగారాల నుండి విడుదలయ్యే పొగలో ఉండే రేణురూప కలుషితాలను తగ్గించడం కోసం. చమురు వేరు చేసే ఓడలకు ప్రమాదం జరిగి చమురు అంతా సముద్రంలోకి విడుదలై నీటి మీద ఏర్పడిన పల్చటి చమురు తెట్టును ఇలా అంటారు. Oil slick. Hypothyroidism అంటే థైరాక్సిన్ తక్కువగా స్రవించడం. పెట్రోలియం సంబంధిత పదార్థాలున్న మొక్క? కెలోట్రాప్ ప్రొసిరా. కణజాల వర్ధనలో ఉపయోగించే కార్బోహైడ్రేట్ను ఏ రూపంలో సరఫరా చేస్తారు? సుక్రోజ్. కణజాల వర్ధనలో ఉపయోగించే మొక్క పదార్థాలను సూక్ష్మజీవరహితం చేయడానికి ఏ ద్రావణాలను ఉపయోగిస్తారు? 1 మరియు 2 అంట. కాల్షియం హైపోక్లోరైడ్ను, సోడియం హైపోక్లోరైడ్ను. కాండాగ్రం నుండి శాఖీయ కొమ్మలు వృద్ధి చెందడంలో ఏ వృద్ధి నియంత్రకం పాత్ర వహిస్తుంది? సైటోకైనిన్లు.